శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం భక్తులు రాత్రి పగలు తేడా లేకుండా వస్తూనే ఉన్నారు. అర్ధరాత్రి అయినప్పటికీ భక్తుల రద్దీ ఏమాత్రం తగ్గడం లేదు. టీటీడీ విజిలెన్స్ సిబ్బంది భక్తులకు మైకుల ద్వారా ఎప్పటికప్పుడు భక్తుల దర్శనానికి సంబంధించి సూచనలు ఇస్తున్నారు. కాగా దేశవ్యాప్తంగా విద్యార్థులకు దాదాపు అన్ని పరీక్షలు పూర్తయినందున సాధారణంగా మే నెలలో అధిక రద్దీ ఉంటుంది. ఇందులో భాగంగా వేసవి సెలవుల రద్దీ శుక్ర, శని, ఆదివారాలలో గరిష్ట స్థాయికి చేరుతుంది. టీటీడీ ఈవో ధర్మారెడ్డి ఆదేశాల మేరకు జేఈఓ వీరబ్రహ్మం ఆధ్వర్యంలో ఇంజనీరింగ్, ఆరోగ్యం, అన్నప్రసాదం, విజిలెన్స్, వైద్య శాఖల ఉన్నతాధికారులు భక్తుల సౌకర్యాలను, క్యూలైన్లను నిరంతరాయంగా పర్యవేక్షిస్తున్నారు. వేసవి సెలవుల నేపథ్యంలో తిరుమలకు గడిచిన 4 రోజులుగా భక్తుల తాకిడి విపరీతంగా నెలకొంది. అర్ధరాత్రి అయినప్పటికీ భక్తుల రద్దీ ఏమాత్రం తగ్గడం లేదు. టీటీడీ విజిలెన్స్ సిబ్బంది భక్తులకు మైకుల ద్వారా క్యూలైన్లోని అనుమతించడం లేదని, భక్తులను ఉదయం 6 గంటలకి రమ్మని కోరుతున్నారు. తిరుమలలో గదులు ఖాళీ లేకపోవడంతో భక్తులు రోడ్డుపైన ఆలయం వద్దనున్న జర్మన్ షెడ్లలో పడుకుని సేద తీరుతున్నారు.
6 గంటలకు రండి సార్. మార్నింగ్ 6 దర్శనానికి. సైడ్లో పోయి రెస్ట్ తీసుకోండి. సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి, ముందరికి వెళ్ళాలి స్వామి. ముందరికి వెళ్ళి సైడ్లో కూర్చోండి. ముందరికి వెళ్ళండి సార్. గోవిందా ముందరికి వెళ్ళండి. సైడ్లో పోయి కూర్చోండి సార్. రోడ్డు వదలండి, సైడ్లో పోయి కూర్చోండి. సైడ్లో వెళ్ళాలి సార్. గోవిందా ముందరికి వెళ్ళాలమ్మా, ముందరికి వెళ్ళండి సార్ ప్లీజ్. గోవిందా ముందరికి వెళ్ళి కూర్చోండి, సైడ్లో కూర్చోండి. తెల్లారి 6 గంటలకు వస్తారు సార్. తెల్లారి 6 గంటల వరకు వెయిట్ చేయాలి, సైడ్లో కూర్చోవాలి. గోవిందా సైడ్లో కూర్చోండి అమ్మా, సైడ్లో కూర్చోండి.